రాజశేఖర రెడ్డి బిడ్డ మీ వైఎస్ షర్మిలారెడ్డి జిల్లా స్వామి చేతిని జోడించి మన నమస్కరించుకుంటున్నాం ఐదేళ్ళకి పోయింది మళ్ళీ ఎన్నికలు వచ్చాయి ఎప్పిస్తామంటున్నా ఓటు మాత్రం ఓటు మాత్రం మీ ఆలోచన ఉండాలి మీ మనసాక్షి ఎవరికి ఎవరిని చెప్తే వాళ్ళకు ఓటు వేయండి మంచి వాళ్ళకు ఓటు వేయండి మంచి ఓటు ఓటేయకపోతే మీ భవిష్యత్తు రాశించడమే కాదు మీ బిడ్డల భవిష్యత్తును కూడా రాశించినట్టే మంచి వాళ్ళకు ఓటే చరిత్ర క్షమించడంగా ఇప్పటికే బిడ్డలకు ఉద్యోగాలు రావటం లేదు ఇప్పటికే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలు ఎంత మంది వలసలు పోతున్నారు ఆఖరికి మన రాష్ట్రము అసలు యువత లేని రాష్ట్రంగా తయారైపోతుంది ఆలోచన చేసి ఓటు వ్యవసాయం ఎలా ఉన్నాయి ఎలా ఉందా సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరు సిట్టింగ్ ఎమ్మెల్యే ఎప్పుడైనా చనిపోతాడా ఎప్పుడైనా వచ్చాడా మీ అవసరం ఇది అని తీర్చాడా ఎలా ఉన్నారు అని కనుక్కున్నారా పోనీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారా ముఖ్యమంత్రి గారు కదా మీరు ఓట్లేసి గెలిపిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా కూర్చున్నారు కదా ఎప్పుడైనా వచ్చారా ఏం చెప్పారు ఇలాగే ఐదు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఎన్ని వాగ్దానాలు చేశాడు

ఆలోచన చేయి వ్యవసాయం ఎలాగొట్టే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతుని ఎక్కడ పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు తల మీద పెట్టుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయం

మంత్రులకి ఎమ్మెల్యేలకైనా టైం ఇచ్చాడా ఎవరు కలవలేదు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ రాజశేఖర రెడ్డి గారు ఏ సయాలో నిలబెట్టేది ఆలోచన చేయండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ప్రజల గురించి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి లేదు అని తేలిపోయింది ప్రత్యేక హోదా తీసుకొస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదా బీజేపీ మెడల్ వచ్చి తీసుకొస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదా ముఖ్యమంత్రి అయ్యి ఐదు సంవత్సరాలు ఈ ఐదేళ్లలో ఒక్కసారైనా

కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు ఆరు నెలలు పనిచేస్తాడు కదా జనమోహన్ రెడ్డి గారు నాలుగున్నర సంవత్సరం నిద్రపోయాడు ఎప్పుడు ప్రజల ముందుకు రాలేదు ఇప్పుడు ఎలక్షన్లు వచ్చారని సిద్ధమని ఇప్పుడు మీ మేముందుకు వచ్చాడు ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా ఇంత ముందు ఎప్పుడైనా కనిపించారా ఇప్పుడు మహిళ చేరు వచ్చారు డే ఓట్లతో కాకుంటే మిమ్మల్ని ఓట్లేసే యంత్రాలుగా చూడ కాకపోతే మిమ్మల్ని మనుషుల్లా చూస్తున్నాడా జనమోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెడుతున్నాను అని చెప్పారు మేనిఫెస్టో అంటే నాకు బైబుల్ తో సమానం కురాన్ తో సమానం భగవద్గీతతో సమానం అని చెప్పారు అయిందా మద్యపాన నిషేధం మద్యపాన నిషేధం అవ్వలేదు కానీ ఈ రోజు సర్కారే జగన్మోహన్ రెడ్డి గారే మద్యం అమ్ముతున్నారు కదా వాళ్ళు ఏది అమ్ముతే అదే కొనాలట భూమట నాసిరకం మందు వాళ్ళే అన్ని నిలబెట్టుకున్నాం కదమ్మా అన్నట్టుగా ఉంది పరిస్థితి పూర్తి మద్యపాన నిషేధం అన్నారు నా మన రాష్ట్రంలో కంటే ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ లివరు కిడ్నీలు చెడిపోయి చచ్చిపోతున్నా ఎవరైనా పట్టించుకుంటున్నారా ఎవరైనా పట్టించుకుంటున్నారా వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టేది మళ్ళీ చెప్తున్నాం మళ్ళీ చెప్తున్నాం బీజేపీ పార్టీతో చంద్రబాబు గారికి పొత్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు అదే మోడీకి తొత్తు వీళ్ళలో ఏ ఒక్కరికి ప్రజల పక్షాన నిలబడాలని లేదు బీజేపీతో దోస్తి కావాలి అంతే బీజేపీతో దోస్తి కావాలి అంతే చంద్రబాబు గారికి బీజేపీ పార్టీ కావాలట జగన్మోహన్ రెడ్డి గారికి కూడా బీజేపీ పార్టీ కావాలట మన రాష్ట్రంలో వాస్తవం కదా ఒక్కరైనా ఒకసారి ఒకవైపు ప్రతిపక్ష నేతగా చంద్రబాబు ఉన్నారు ఇంకోవైపు పానాపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఇద్దరులో ఏ ఒక్కరైనా మోహన్ రెడ్డి మళ్ళీ అదే బీజేపీ పార్టీకి ఓటేసినట్టే రాష్ట్రంలో దేశంలో బిజెపి అంటే భారతీయ జనతా పార్టీ ఏమో కానీ మన రాష్ట్రంలో మాత్రం బీజేపీ ఎక్కడో లేదన్నా రాష్ట్రంలో మాత్రం మళ్ళీ ఈసారి ఈ మూడు పార్టీలలో ఏ పార్టీకి ఓటేసినా మీ ఓటును డ్రైనేజ్ లో వేసినట్టే మళ్ళీ చెప్తున్నా ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే మాత్రమే ప్రజల పక్షాన నిలబడే పార్టీ ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అక్కకు ప్రతి చెల్లికి మీరు రాజశేఖర రెడ్డి మనవి చేసుకుంటుంది కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురండి ప్రత్యేక హోదా వస్తుంది పోలవరం లాంటి ప్రాజెక్టులు వస్తాయి రాజధాని వస్తుంది మాటిస్తున్నామన్నా ఆశీర్వదించండి కష్టం గుర్తు చేయి గుర్తు చేయి గుర్తు అమ్మ గుర్తు ముఖ్యం గుర్తు మర్చిపోకండి అన్న చేయి గుర్తు చేయి ఏమీ లేదు చేయి గుర్తు అన్నా ఆశీర్వదించండి ¡Ah, se la